నాణ్యత మా ప్రాధాన్యత చాలా రోజుల తర్వాత అంటే రామ్ గోపాల గారు వంశీ గారి ఇంటర్వ్యూ తర్వాత నేను ఒక ఇంటర్వ్యూ కోసం అవుట్డోర్ వచ్చాను ప్రస్తుతం నేను చిత్తూరు జిల్లా మదనపల్లిలో ఉన్నాను మదనపల్లి అంటే ఖచ్చితంగా మీకు ఒక ఆర్టిస్ట్ గుర్తుకొస్తారు ఎస్ రమాప్రభ గారు ప్రస్తుతం నేను ఆవిడ ఇంటి ముందున్నాను చాలామందికి తెలుసు రమాప్రభ గారు మదనపల్లిలో ఉంటున్నారు హైదరాబాద్ వదిలి ఇక్కడ అని తెలుసు చాలామందికి బట్ ఆవిడ ఎలా తన లైఫ్ లీడ్ చేస్తున్నారు అన్నది చాలామందికి తెలియదు సో మనం ఆవిడ లోపలికి వెళ్ళి ఆవిడ మాటల ద్వారానే ఆవిడ విషయాలు చాలా క్లియర్గా తెలుసుకుందాం రండి సో ఇదండి రమాప్రభ గారు తన అర ఎకరంలో కట్టుకున్న ఇల్లు ఈ ఇంట్లో కింది పోర్షన్లో రమాప్రభ గారి తమ్ముడి ఫ్యామిలీ ఉంటుంది పైన అంటే పైన ఆ పెంట్ హౌస్లో మాత్రం రమాప్రభ గారు ఒంటరిగా ఉంటున్నారు ఇంకా ఇవన్నీ రమాప్రభ గారు చాలా ఇష్టంగా చాలా ఇష్టంగా పెంచుకున్న చెట్లు ఇవన్నీ అండ్ ఇక్కడ రమాప్రభ గారికి సాయిబాబా గారు అంటే చాలా ఇష్టం అండి ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటలకి ఖచ్చితంగా ఇక్కడ పూలు పెట్టి ఆయనతో ఒక అరగంట గడపాల్సిందే రమాప్రభ గారు వాడే కార్ ఇది స్విఫ్ట్ ఈ జీప్ కూడా ఆవిడదే అండి చుట్టూ తోటలాగా చాలా ఇష్టంగా పెంచుకున్న చెట్లు అండ్ రమాప్రభ గారు భ గారు పెంచుకున్న కుక్క ఇది పేరు వీరు హాయ్ వీరు సరే అండి ఇప్పుడు మరి రమాప్రభ గారు ఉంటున్న పెంట్ హౌస్కి మనం వెళ్దాం ఇప్పుడు পাল বৌ এনে বনাই నమస్తే నమస్తేమ్మా ఓకే ఇల్లు చాలా బాగా సెట్ చేసుకున్నారు ఇల్లు ఇది పైన పెంట్ హౌస్ పెంట్ హౌస్ మంచి ఆర్టికల్స్తో సెట్ చేసుకున్నారు అంటున్నాను ఏది ముట్టుకున్నా కింద రాలిపోతుంది ఊరి కళాల్లో పెట్టి పెద్ద కాస్ట్లీ ఏం కాదు కాస్ట్లీ కానీ ఆర్టికల్స్ బాగా సెలెక్ట్ చేసుకున్నారు అంటున్నాను అన్ని మామూలు ఎగ్జిబిషన్లు అంతా మామూలు పెట్టే టేస్ట్ని బట్టి ఉంటుంది చిన్నట్టే ఏమీ లేదు మామూలుది పెయింటింగ్ ముందు నుంచి పెయింటింగ్ రెండోది రేక్ షెడ్ బాగుంది మీరు పైన ఉండడానికి కారణం ఏకాంతంగా ఉండాలని లోన్లీనెస్ కంటే ఏకాంతం పెట్ట దానికి దీనికి తేడా ఉంటుంది కదా లోన్లీ అంటే మీరు విడిచిపెట్టడం ఏకాంతం అంటే నాకు కుదరటం నేను అనుకోవటం కింద ఉండేది కింద ఫ్యామిలీ తమ్ముడు ఫ్యామిలీ పెద్ద తమ్ముడు పెద్ద తమ్ముడు పెద్ద తమ్ముడు కొడుకు కోడలు మరదలు మనవడు మరువడ మనవరా ఓకే టౌన్ లో చిన్న చెల్లెలు ఉంటుంది ఎక్కడ మదరంపల్లిలో మదనపల్లి టౌన్ లో చిన్న తమ్ముడు టౌన్ లో ఉంటారు ఓకే ఓకే రోజు వస్తారు రోజు మీరు భోజనం అంతా చేసుకుంటారు ఈవినింగ్లో పై నుంచి వచ్చేస్తున్న మధ్యాహ్నం ఏం కిందికి వెళ్ళి తింటా రాత్రిలో ఏమన్నా ఆకలి చిన్న చిన్నది నేను చేసుకుంటాను మీరు వాళ్ళతో కలిసి ఏంటి తేడా ఉండలేము అండి ఇంకా ఎవరితోనూ ఉండలే అందులో ఆరు గంటల తర్వాత కంపల్సరీగా నేను ఒక్కదాన్నే ఉండాలి మేము అట్లా అలవాటు అందరితో ఉంటా మైండ్ కలవదు మానసికంగా కలవదు ఎందుకు చెప్పగలరా ఎక్కువ చూసేసాము ఏముంటుంది రొటీనే కదా ఎక్స్ప్రెషన్లు నవరసాలు తొమ్మిది లక్షల సార్లు చూసేసాక ఇంక ఏముంటుంది బ్లాంక్ అయిపోతుంది అందరితో ఉంటుంది ప్రేమ రిలేషన్ సాక్రిఫైసింగ్ అన్నీ ఉంటాయి ఉన్న రియాక్షన్స్ ఆహా అనేది ఉండదు ఇంకా సర్ప్రైజ్ ఏముంది చెప్పండి మీకు మీరు చెప్పండి మీకుందా మీ వయసు తొక్కడా వయసు ఏంటండి మాట్లాడితే అదే నాకు తెలిసిన వయసు ఆరోగ్యం నాకు తెలిసిన వయసు నడక ఉందా నేను నా నీళ్ళు నేను తాగలుగుతున్నానా నేను ఒంటరిగా ఉండగలుగుతున్నా దిగుతున్నా ఇదే వయసు స్ట్రెంత్ వయసు కాదు వయసు జీవితం మరి వయసు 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 అంటే ఇరవై ఏళ్ళకే నడవలేళ్ళు ఇరవై ఏళ్ళకే సంసారానికి పనికిరారు అందం అంతా కలిపితే ఫైవ్ ఇయర్సే కరెక్ట్గా కరెక్ట్గా అందం ఉండే బైక్ అన్ని మార్పులు ఉన్నప్పుడు ఎప్పుడు చూడు జనరేషన్ అంటారు జనరేషన్ అంటే టెన్ ఇయర్స్ ఒకటి జనరేషన్ మీరు ఏదో నాలుగు వందల సంవత్సరాలు లాగా జనరేషన్ అంటారు తొక్కడాలు అదే ఇంత జీవితం చూసాక మీరు ఇప్పుడు ఉన్న మనుషులతో ఎట్లా ఉంటారు క్యాలిక్యులేటెడ్గా ఉంటారా లెక్కలు వేసుకొని ఉంటారా లేకపోతే మీకు నచ్చినట్టుగా ఉంటారా నాకు నచ్చినట్టే నేను ఎదురు మనసుతో మాట్లాడేటప్పుడు లెక్కలేసుకొని ప్రేమలు వేసండి ప్రేమ ప్రేమ అనేది తత్వం ప్రేమ నటించేదో వచ్చేదో కాదు అది ప్రేమ కాదు ఆల్రెడీ ప్రేమ తత్వాలు కోపం తత్వాలు కన్నింగ్ తత్వాలు అనేది పుట్టకతో వచ్చే గుణం ఓకే అది ఎన్ని ఇన్సిడెంట్ ఉన్నా దాని స్టైలు మారదు స్టైల్ అంటే దాని తత్వం మారదు బట్ దాంట్లో మెచ్యూర్డ్ వచ్చే కొద్దీ ఎక్కువ తక్కువ ప్రసెంట్ చేయటం చూపించడంలో తేడా ఉంటాం కానీ తత్వం ఉంటుంది ఇప్పుడు మీకు దాహం వేస్తా ఉంది అనుకోండి ఆ ప్రేమ ఉందో లేదో ఆ తత్వం నేడు తాగుతారని అడగడం ఒక తత్వం అది కూడా అడగనట్టు ఉండేది వేరు తత్వం అంటే పుట్టకతో వచ్చే గుణాలు అది పోదండి ఏదో ఒక వయసులో ఏదో ఒక టైంలో అది బయటపడుతుంది అట్లా ఈ మీరు విడిపోయాక ఎప్పుడైనా మీరు ఇద్దరు ఎదురెదురయ్యాస పరిస్థితులు వచ్చాయా నేను మామూలుగా ఉంటే తనే మాట్లాడు నాకేం గిల్టీ నేనేమైనా దొంగతనం చేశానా ఎందు తీసుకొచ్చాను ఎప్పుడైనా చాలా సార్లు నేను మామూలుగా అలా అని తిరుగుతూ ఉంటాను నమ్మని ఇలా పెట్టి అయ్యో పాపం అనిపించింది ఎందుకు అంత రియాక్షను అతన్ని నేనేం తినలేదు కదా ఇంటికి నేను వెళ్ళి ఉండాల అతను అంత రియాక్షన్ ఇవ్వాల్సిన అవసరమే లేదు ఏ విధంగా చూసినా లేదు అది మాత్రం చెప్పగలనండి ఏ విధంగా చూసినా నాకు అతను రియాక్షన్ ఇచ్చేంత సీన్ లేదు నేను నవ్వుకుంటుంది ఇత ప్రాపర్టీ వెంటకపోతే పోతే ప్రాపర్టీ కావాలండి మనిషి కుళ్ళిపోయి చచ్చిపోతే కూడా బయట దిక్కు లేనప్పుడు ఆ ప్రాపర్టీ ఎందుకండి అందుకని ప్రాపర్టీ మెటీరియల్ తీసేస్తే నాకేం గిల్టీ లేదు నేను అంతకుముందే సినిమా దాన్ని అండి నేను పదమూడు పద్నాలుగేళ్ళకే సినిమా దాన్ని ఉంటుంది గిల్టీ నన్ను చూసి నువ్వు సీరియస్గా మోహం పెట్టడం ఏంటి అని అవుతాను కామెడీగా ఉంటుంది నాకు అది నేను పెట్టాలి అంటే ఏంటి మరి ఒక ఫంక్షన్ లో కలిసారా లేకపోతే ఒకే సినిమాలో కలిసి చాలా షూటింగ్ లో ఎక్కడ సినిమాలో కలిసి చేశారని తర్వాత విడిపోయిన పది రోజులకే ఓ అమ్మ కథ ఆమె కథ ఏదో మధుసూదన్ రావు గారి ఎలక్షన్ లో మోహను హ్మ్ కాంబినేషన్ లో మీ ఇద్దరు సూపర్ కాంబినేషన్ అప్పటికే విడిపోయినా డైరెక్టర్కి తెలియదు అది ఇవన్నీ మామూలు అది ఒక సీన్ అండి సీన్ కొద్ది రోజులు జరిగింది అంతే సినిమా సీన్ కొద్ది ఎక్కువ రోజులు జరిగింది నాకు నిజంగా చెప్పనండి మీరు నమ్మరు అస్సలు గుర్తే లేదండి ప్రామిస్ నమ్మాలి నా ప్రామిస్ అక్కర్లేదు నాకు గుర్తు లేదు సినిమా చూసినా కూడా ఎప్పుడైనా చూస్తే ఎట్లా కలిసి ఉన్నామో అసలు మేము ఉన్నామా అని అనిపిస్తుంది ఇది నిజమే ఇది తప్పేం కాదు అంటే లోపల లేదు నాకు గిల్టీ ఉండదండి గిల్టీ ఏమి నేను మటర్ చేసిన చేశాన చేశానా ఒకవేళ ఏదన్నా చేసి ఉంటే కూడా ఎస్ అంట ఎస్ అంట నాకుంది అర్హత ఎస్తానడానికి నీకేముంది నేను నీది తినలా రెండోది అందరికీ తెలిసిన ఏమంటారు ఓపెన్ కథలు ఉన్నాయి కదండి నా ఇష్టం మీకు తెలీదు సినిమాది పర్సనల్ తెలియదు మీ ఇష్టం తెలియదు దీనికి అబద్ధం ఎందుకు అసలు అబద్ధము నిజము బాగున్నాం కదా మళ్ళీ అది వేస్ట్ అది ఏదైనా ఉన్న సబ్జెక్ట్ ఉంటే మాట్లాడినా వర్త్ సబ్జెక్ట్ వేస్ట్ ఇప్పుడు సపోజ్ తప్పు అన్నది పక్కన పెట్టేస్తే సపోజ్ బాబు గారు రియలైజ్ అయ్యారు హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా రిజీవ్ చేసుకుంటా ఎందుకంటే ఇప్పుడు నాకు చెప్పాను కదా నాకు లింగ భేదం ఏం లేదు అది అది ఒక రిలేషన్ అనుకుంటా అంతే హ్యాపీగా గర్వంగా ఫీల్ అవుతా నాకు ఈగో లేదు కాంప్లెక్స్ లేదు అటాచ్మెంట్ లేదు రిటాచ్ లేదు మీరు వస్తే ఎంతో నాకు అతను వచ్చిన అంతే నాకు లేదు అవన్నీ దాటిపోయిందని ఆ ప్రాప్తం వచ్చింది ప్రాప్తం రిలేదే థ్యాంక్ యూ అబ్బా అంట అది నిజం అది ఇందులో కా ఏది ఉండదండి ఏ విషయంలోనూ లేదు అట్లా అట్లా అది మీరు అది ఎంగ్లో పెద్ద భాషలో నిర్లుప్త అనుకోండి లేకపోతే బ్లాంక్నెస్ అనుకోండి నాకు తెలియదు అండి ఏది రావటం లేకపోతే ఇంతసేపు మీతో మాట్లాడనండి నేను ఐఎమ్ సారీ నేను మాట్లాడను బిందుమ్మ కాదు ఎవరు ఎవరు చెప్పినా సరే నేను ఇండివిజువల్ బట్ ఒక ధర్మం ఒక న్యాయం చిన్న చిన్న కర్టసి అని చెప్పాను రెండు అంత మీరు నా మీద చూపిస్తున్న ప్రేమకు కూడా నేను కర్టసీగా ఉంటాను దర్శ కమర్షియల్గా తీసుకుంటే ఒక పైసా లేదు ఒన్లీ కట్టీటప్ అందుకని ఆ బ్లాంక్నెస్ కూడా బ్యాడ్ ఫీలింగ్ అవ్వచ్చు గుడ్ ఫీలింగ్ అవ్వచ్చు ఆ ఫీలింగ్తో మీరు నాకు లాభం లేనప్పుడు ఫీల్ అవ్వడం కూడా వేస్ట్ అనిపిస్తుంది అంతే నేను ఫీల్ అయిన దానివల్ల నేను అక్కడ ఏమైనా పరిష్కారం ఉందా లేదు అలా ఉన్నప్పుడు ఫీలింగ్ ఎందుకు వేస్ట్ వేస్ట్ చేయటం టైం అట్లా అయిపోయింది మైండ్ అది బ్లాంక్నెస్ కూడా అవ్వదు అందుకని ఇది జరగాలని ఉంది జరుగుతూ ఉంది ఓకే అట్లా అయిపోయింది అంటే అర్థమైంది అర్థం అది కూడా ఎందుకు వచ్చిందో అది కూడా గాడ్ గిఫ్ట్ ఆ ఫీలింగ్ ఉంది అంత ఇదేంటి అది అది లేదు ఓకే చెప్పగలుగుతున్నా మాట్లాడుతున్నా చెప్తున్నా వచ్చినా హ్యాపీ మీరు రాకపోయినా హ్యాపీ అలా అయిపోయింది నా లైఫ్ నాకు వద్దు ఇస్తే ఇవ్వండి అంటే ఏదైనా ఆనందం ఇవ్వండి హ్యాపీనెస్ ఇవ్వండి ఫుడ్ పెట్టండి బయట ఊరికి తీసుకెళ్ళి ఏదైనా నాకు వస్తే నాకు వస్తే దాన్ని రిజూ చేసి ఎంజాయ్ చేస్తా రాలేదనుకుంటే ఇంకా హ్యాపీ ఎంజాయ్ కుట్టుకుంటా టీవీ చూస్తా కూల్ పెడతా రొటీన్